అబ్బా, అప్పుడే పరీక్షలు దగ్గర పడుతున్నాయి, ఇంకా ఏం చదవనే చదవలేదు, ఎట్లా రాయాలో ఏమో. పేపర్ అల్కగా వస్తే బాగుండు, గొట్టుకొస్తే గీ ఏడు పాస్ అవ్వడే కష్టము, ఫెయిల్ అయితే మా అయ్యతోని ఎట్లనో ఏమో. ఇగో గిట్లా అనుకుంటారు పరీక్షలు అయ్యేటి ముంగట ఇంటర్ చదివేటి పోరలు. కానీ గీ వారు తింటే మాత్రం జర్రంతా సంబరపడతారు కావచ్చు పో.
గీ వార్తింటే ఏపీలో ఇంటర్ చదివేటి పొల్లగాళ్ళు ఎగిరి గంతేసేటట్టున్నారు పో. అవు మరి వాళ్ళు ఇంటర్ మొదటి సంవత్సరంలో పరీక్షలు లేకుండా చేసిర్రు అంటే రెండేండ్లవి కలుపుకొని ఒకటే పాలి రాసుకుంటూ ఉంటది అన్నట్టుగా. ఇది మేమంటున్న ముచ్చట కాదుల్లో, ఏపీ ఇంటర్ బోర్డు పెద్ద మేడం చెప్తున్న ముచ్చటే. ఈనోరి
Removal of inter first year board examinations, ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. సో ఈ major reform first year examinations we are proposing twelfth క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I E will conduct the examination as per the syllabus and blueprint.
ఆగనాట first year పరీక్షల్ని లేకుండా చేసిరాట. మరి మొదటి ఏడాది సంగతి ఏంటంటే గావిటిని ఇంటర్నల్ కిందేస్తారట. అంటే మన తన యూనిట్ పరీక్షలు, క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షల లెక్క అన్నట్టు. మళ్ళెప్పటి సందో అనుకునేరు, ఈ ఏడు సందే అమలు చేస్తాం అంటున్నారు ఏపీ ఇంటర్ బోర్డు వాళ్ళు. మరి మార్కుల సంగతి ఏంటంటే ఇన్నొద్దులు రెండేళ్లలో కలుపుకొని వెయ్యి మార్కులు ఉంటే ఇక ఇప్పటి సంది ఐదు వందలే ఉంటాయట. అందులో కూడా థియరీ పరీక్షలకు కొన్ని, ప్రాక్టికల్ పరీక్షలకు కొన్ని మార్కులు ఉంటాయి అంటున్నారు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఇప్పుడు అన్ని సబ్జెక్టులలో ప్రాక్టికల్ ఉంటాయి అనేది అధికారులు అంటున్న ముచ్చట. అంతేకాదు వచ్చే ఏడాదికించి సిలబస్ మారుస్తారట, కొత్త పుస్తకాలను ప్రింట్ చేసి పంచుతారట పొల్లగాళ్లకు. ఇదంతా పొల్లగాళ్ల మీద ఒత్తిడి తగ్గించేటందుకే అనేది అధికారులు అంటున్న ముచ్చట. కానీ చూడాలి మరి ఎట్టయితుందో ఏమో ఇక.